శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోష కాలంలో ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. శనివారం సాయంత్రం స్వామివారికి పంచామృతాలు, వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్రయోదశి ఉపరి చతుర్దశి ప్రదోష కాలంలో ఏకాదశ రుద్రాభిషేకాలు స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యో అశ్వశ్రాజా విగోరథో ప్రయాణాం భవతి మాతా వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ యోనిం మరీచీనాం పదమిచ్ఛంతి వేదసః యో దేవేంద్రః దేవాగ్రే తదబ్రువన్ అస్తు విపదే సింధుష్పదే ఓం పద్మే స్థితా పద్మరూపమన్నస్య మయి శ్రేష్ఠయ తాన్యశః కర్తవేన ప్రయా భూతాకం జపేత్సదాం పరిహిం ధృతే విభావరి దివో అప్రస్య విద్యుతః రోహం ధృతరుణబీజ నవబ్రహ్మ దిశో పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మదలాయతాక్షి అజాయమానో బహూధా విజాయతే తస్య ధీరా పరిహరంతి యోనిం మరీచీనాం పదమిచ్ఛంతి వేదసః వసేధీశ్చతే లగ్నీశ్చ పత్యో కహో రాత్రే పార్శ్వే నక్షత్రాణి ధూమో నశ్వినౌ వ్యాప్తో ఇష్టం మణిహానాం మణిహానాం సర్వం మణిహానాం ఓం దక్షిణో రావణీమహే గాతు విఘ్నాయ.
నమస్తే రుద్రరూపేభ్యః ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి నమస్కరోమి.
నమః. హరి ఓం. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భక్త మహాశయులందరికీ నమస్కారం అండి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు చతుర్దశి సందర్భంగా, మహాశివరాత్రి సందర్భంగా ప్రదోషకాల సమయంలో స్వామివారికి విశేషంగా 11 ద్రవ్యములతో అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రులయ్యారు. ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులు విడివిడిగా పాల్గొని స్వామివారి అనుగ్రహ పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆలయ కమిటీ వారి సారథ్యంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం ప్రతి నెల మహాశివరాత్రి రోజు విశేషంగా 11 ద్రవ్యములతో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అట్లనే రేపు అమావాస్య సందర్భంగా మన దేవాలయంలో చండీ హోమ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ చండీ హోమ కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రులై చండీ పరదేవత అనుగ్రహ పాత్ర అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ఎల్లుండి నుంచి దసరా శరన్నవరాత్రుల కార్యక్రమం మొదలవుతుంది. శరన్నవరాత్రులు అంటే విజయదుర్గా అమ్మవారితో ప్రారంభమై అట్లాగే రాజరాజేశ్వరి దేవితో ముగుస్తూ జరుగుతుంది. ఈ విశేషమైన 11 రోజులు అమ్మవారికి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క దర్శనంగా అవతారం ఇస్తుంది. ఈ 11 అవతారాలు దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే మన దేవాలయంలో ప్రతిరోజు శరన్నవరాత్రులు అంటే దసరా 11 రోజులు మన దేవాలయంలో ఉదయం 7:30కి ఒక బ్యాచ్తో కుంకుమ పూజ జరుగుతుంది. అట్లాగే రెండో బ్యాచ్ 9ంటికల్లా కార్యక్రమం మొదలవుతుంది. ఈ రెండు బ్యాచ్ల్లో అమ్మవారి కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి అనుగ్రహ పాత్రులై మీ ఇంటికి ఆ అర్చన చేసిన కుంకుమను తీసుకెళ్లి మీ నుదుటను కానీ పెట్టుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. కావున భక్తులు ఈ కుంకుమ పూజలో కార్యక్రమంలో కూడా పాల్గొని కమిటీ వారిని సంప్రదించి మీ యొక్క గోత్రనామములు నమోదు చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్న వారు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి ప్రధాన అర్చకులు, అట్లానే సహాయ అర్చకులు వారి కుమారునైన నేను నాగవెంకట కుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాల్సిందిగా మా కమిటీ వారిని కోరుతూ, అట్లాగే భక్తులందరినీ సమక్రమంలో చూసుకొని అంగరంగ వైభవంగా ఈ దసరా నవరాత్రులని జరిపించవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనానాం భక్తానాం ఆయురారోగ్య జరాబల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.